మరోసారి ఇండియన్ ఐడల్ స్టేజ్ మీద తెలుగు గాత్రం సత్తా చాటుతోంది. కారుణ్య, శ్రీరామచంద్ర, రేవంత్ పాటలో మరో తెలుగు గాయకుడు ఇండియన్ ఐడల్ వేదిక మీద తెలుగువాడి సత్తా చూపిస్తున్నాడు. మరోసారి ఇండియన్ ఐడల్ అవార్డును సగర్వంగా అందుకునేందుకు తన గాత్రానికి మరింత పదును పెడుతున్నారు. తెలుగు ఇండియన్ ఐడల్ షోతో తెలుగు ఆడియన్స్ కు కూడా దగ్గరైన అనిరుద్ ఇప్పుడు ఇండియన్ ఐడల్ వేదిక మీద కూడా తన పాటతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. సో ఇప్పటికే సెమీస్ కు చేరుకున్న అనిరుద్ మరోసారి తెలుగు నేలకు ఇండియన్ ఐడల్ టైటిల్ ను తీసుకురావాలని కోరుకుందాం. సో ప్రస్తుతం ఈ యువ గాయకుడు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి స్వర ప్రయాణం గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. హాయ్ అనిరుద్.
నమస్తే అండి. హాయ్.
నమస్తే. First of all congratulations.
Thank you. ముందుగా TV nine చూస్తున్న అశేష తెలుగు ప్రజానికానికి నా నమస్కారాలు and thank you so much అండి.
ఓకే, సో ఫస్ట్ మీరు ఆడిషన్ ఇచ్చినప్పుడు ఆజా అన్నారు శ్రేయా ఘోషల్. ఆ తర్వాత పర్లేదు మీరు ఇక జాబ్కి రిజైన్ చేసేయచ్చు అని అన్నారు.
ఆ!
అలా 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 ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఇప్పుడు ఫినాలకు వచ్చి ఫినాలికి కూడా రావాలని కోరుకుంటున్నాం. ప్రస్తుతానికి సెమీస్లో ఉన్నారు, రైట్?
Thank you. అవునండి.
సో ఎలా అనిపిస్తుంది ఈ Indian Idol journey?
ఒక్క అడుగు దూరంలో ఉన్నాను. yeah! ఆహ్, బేసికలీ నేను ఎక్కడా ఇది రివీల్ చేయలేదండి. ఇండియన్ ఐడల్ అనేది నా చిన్నప్పటి నుంచి నా కల అన్నమాట.
Wow,
so, last year ఒకసారి వచ్చాను. లాస్ట్ ఇయర్ వచ్చి థియేటర్ రౌండ్‌లో నేను వెనకాలకు రావాల్సొచ్చింది. ఆహ్, for some other reasons.
okay
But ఈసారి ఆహ్, I mean Telugu ఐడల్‌లో పార్టిసిపేట్ చేయడం ఇది ఎక్కడా నేను ఇప్పటివరకు బయట కూడా చెప్పలేదు. తెలుగు ఐడల్‌లో పార్టిసిపేట్ చేసిన పార్టిసిపేట్ చేయడానికి మెయిన్ కారణం కూడా హిందీ ఇండియన్ ఐడల్‌లో వెళ్ళడానికి కోసమే. ఎందుకనంటే నా టాలెంట్‌ని, ఎందుకనంటే సేమ్ క్రూ కూడా అక్కడ చేసిన వాళ్ళే ఇక్కడ చేస్తున్నారు కాబట్టి నా టాలెంట్‌ని వాళ్ళు గుర్తించి వాళ్ళు they would have faith in me and they they actually accept me అని చెప్పేసి నేను తెలుగు ఐడల్‌లో పార్టిసిపేట్ చేయాల్సి వచ్చింది. అండ్ తెలుగు ఐడల్‌లో రన్నర్ అప్‌గా ఉన్నాను. And with by the God's grace and that has helped me. And also ఒక ఎలా చెప్పొచ్చు అంటే Telugu Idol is a warm up లాగా నాకు.
ఓకే, సో ఒక మంచి ఎక్స్పీరియన్స్ నార్త్ జర్నీకి హెల్ప్ అయిందంటారా?
తప్పకుండా.
ఓకే, సో ఏ పాట అందరినీ మైమర్పించేలా చేస్తుందండి? మీరు ఏ సాంగ్ తోటి అందరికీ ఇట్లా ఇట్లా స్టాండింగ్ ఓవేషన్ ఎప్పుడు వచ్చింది? ఆ పాట ఏమన్నా పాడగలరా మా కోసం? The బెస్ట్ ఇప్పటి వరకు.
ఆహ్, షూర్. అంటే ఆడిషన్ ఆడిషన్స్ బేసికలీ అంటే నా నా థాట్ ప్రాసెస్ బేసికలీ జడ్జెస్ కూడా శ్రేయా ఘోషల్ గారు కానీ విశాల్ దద్లాని గారు ఎస్పెషల్లీ మెచ్చుకునేది ఏంటి అని అంటే నా thought process behind the songs, నేను ఆలోచించే విధానం, ఆ పాటను ప్రజెంట్ చేసే విధానం.
ఓకే,
సో దాన్ని ఎక్కువగా పొగుడుతూ ఉంటారనమాట. And that's what they actually like like in my songs and my music. So maybe ఒక పాట పాడాలి అని అంటే I think ఆడిషన్స్లో ఫస్ట్ ఆడిషన్స్లో పాడిన పాట పాడతాను. రెహమాన్ సార్ గారి రెహ- రెహమాన్ గారి సంగీతంలో స- స- సంగీతంలో వచ్చిన పాట హరిహరన్ గారు పాడింది.
जगा मत, पैरों से ज़मीं ज़मीं लगा मत, ऐ हैरते आशिकी, ऐ हैरते आशिकी, हो हैरते आशिकी, क्यों उर्दू फारसी बोलते हो, क्यों उर्दू फारसी बोलते हो, दस कहते हो दो तोलते हो, झूठों की शहंशाह बोलो ना, कभी झांको तेरी आंखें, कभी झांको तेरी आंखें, सुनाए एक दास्तां जो होठों से खोलो ना, आ हैरते आशिकी जगा मत, पैरों से ज़मीं ज़मीं लगा मत, ऐ हैरते आशिकी, ऐ हैरते आशिकी, हो हैरते आशिकी।
అనిరుద్ ఆజావ్ T V nine స్టూడియోకు.
Thank you.
Cup గెలిచి నేరుగా ఇటు వచ్చేయండి మీరు, ఓకేనా?
అయ్యో thanks అండి, thanks,
డైరెక్ట్గా వినాలని ఉంది ఇంకా.
Thank you. చెప్తున్నానంటే తెలుగు వాళ్ళ, తెలుగు ప్రజల ఆశీర్వాదం ఓట్స్ రూపంలో నాకు ఇవ్వగలిగితే అండ్ అవే నాకు శ్రీరామ రక్ష అండ్ అవే నన్ను గెలిపిస్తుంది. ఎందుకనంటే ఇంత దూరం వచ్చిన తర్వాత ఓన్లీ ఓట్సే మ్యాటర్.
తప్పకుండా అండి. ఇప్పుడు మన సౌత్ వాళ్లే కదా అంతటా ఏలేస్తున్నారు already.
<chuckles> Thank you,
so మీరు డెఫినెట్గా గెలుస్తారని, మిమ్మల్ని గెలిపించడానికి మేము అందరం ఓకే బాగా గట్టిగా ప్రయత్నిస్తాం.
thank you,
మీ మీకు మా సపోర్ట్ తప్పకుండా ఉంటుంది.
thank you so much.
అవును, మనలో మన మాట అనిరుద్, మన తెలుగు వాళ్ళకి అక్కడ అంత గుర్తింపు రాదు అని అంటూ ఉంటారు కదా, సో ఆ విషయంలో మీ కామెంట్ ఏంటి, లైక్ ఏమంటారు?
Means a lot. Thank you. గుర్తింపు రాదు అని అంటే, అంటే ఒకటండి, అంటే అది ఎలా చెప్పాలి, ఇప్పుడు ఛానల్, ఛానల్ ఆలోచించే విధానం చాలా రకాలుగా ఉంటు-, ఉంటుంది, ఉండొచ్చు కూడా.
ఓకే,
సో వాళ్ళు ఎలా ఆలోచిస్తారు ఏంటి అన్నది మనం గెస్ కూడా చేయలేము. బట్ ఒకటేంటంటే మ్యూజిక్ని నమ్ముకుని, మ్యూజిక్ని ప్రేమిస్తూ, మ్యూజిక్, మ్యూజిక్నే నమ్ముకొని వెళ్ళిన వాళ్ళకి ఎప్పుడూ అన్యాయం జరగదని నా బలమైన ఇది. And music doesn't have a language.
Okay,
నేను దాన్ని గట్టిగా నమ్ముతాను. అండ్ ఆ మ్యూజికే నన్ను తీసుకెళ్తుంది ముందుకి.
super super. Anirudh, ఇప్పుడు ఇండియన్ ఐడల్ మన తెలుగు వాళ్ళు కూడా గతంలో సాధించారు. సో వాళ్ళని ఎప్పుడైనా కలిసారా, ఏమైనా టిప్స్ తీసుకుని అసలు ఎలా జరుగుతుంది ఏంటి అని?
తప్పకుండా. నేను యాక్చువల్లీ శ్రీరామచంద్ర శ్రీరామచంద్ర అన్న అండ్ రేవంత్ తో కూడా నేను కాన్స్టెంట్ గా టచ్ లో ఉంటున్నాను.
Okay
అండ్ రే వాళ్ళు కూడా కాల్ చేసి లేకపోతే మెసేజ్ చేసి అడుగుతుంటారు అనమాట, ఎలా అవుతుంది ఏంటి అని. సో వాళ్ళ guidance కానీ వాళ్ళ కైండ్ ఆఫ్ వాళ్ళ సపోర్ట్ కూడా చాలా ఉంది.
okay
అండ్ అలాగే కాకుండా మా గురువు గారు ఎస్పెషల్లీ రామాచారి గారు, సో రామాచారి గారి సపోర్ట్ అండ్ ఎల్ఎంఏ, పూర్తిగా L M A support that is అన్వా invaluable అనమాట.
okay
so especially Ramachari sir ఎప్పుడైనా ఓట్స్ ఉన్నా గ్రూప్ లో పెట్టి అందరికి పిల్లలకి చెప్పడం, అండ్ ఎపిసోడ్ చూసి పిల్లలు కూడా యాక్చువల్లీ నాకు <laughs> మెసేజ్ చేస్తూ ఉంటారు ఇన్స్టాగ్రామ్ లో కానీ లేకపోతే ఎక్కడైనా కూడా.
okay
వాళ్ళ support especially Chari sir support మరవలేనిది. Because ఆయన స్టూడెంట్ కాబట్టి he he's he himself is also proud of me.
okay
And ఆ విషెస్ అనేది నా ఆ బ్లెస్సింగ్స్ అండ్ ఆ విషెస్ నాకు చాలా హెల్ప్ అవుతుంది.
ఓకే. అండ్ ఇక్కడి వరకు రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు అంటే ఏం చెప్తారు? అంటే ఇప్పుడు అది ఒక మహాసముద్రం అంత ఉంది, కానీ మీరు ఒక్క ఒక్కరే ఉన్నారు అక్కడ. అంటే ఎవరు చుట్టుపక్కల అందరూ చాలా కంఫర్ట్ జోన్ అయితే కాదు కదా?
అవునండి, actually to be frank South India నుంచి
Of course, yeah.
చ- అస్సలు కాదండి.
So ఎలా ఎలా లాక్కొస్తున్నారు?
and భాష కూడా మనకు టు బీ ఫ్రాంక్ భాష కూడా మనకు అంతగా తెలియని భాష.
Yeah.
ఎందుకనంటే మనం నేర్చుకుంటాం. మనం మా- నా సెకండ్ లాంగ్వేజ్ కూడా హిందీనే. నేను హిందీలోనే పాటలు చదివి పాడడం కూడా జరుగుతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత.
Oh
ఎందుకనంటే ఎక్కడ మహాప్రాణ ఎక్కడ అల్ప ప్రాణాలు ఉన్నాయి, దాన్ని ఎలా పలకాలి అని చెప్పేసి చూడడం కోసం. సో అది ఓవర్ the Process నేర్చుకున్నాను.
okay.
మన వాళ్ళకి ఏంటంటే మనం ఎక్కువ ఎక్కువ మాట్లాడలేము. అండ్ ఆల్సో మనం హిందీ నేర్చుకున్నా కూడా మనకు నేర్పించిన వాళ్ళు కూడా తెలుగు వాళ్ళు లేకపోతే సౌత్ ఇండియన్సే అవుతారు కాబట్టి మనకు ఆ డిక్షన్ అనేది మనకు వాళ్ళు మన సౌత్ ఇండియన్ డిక్షన్ లానే ఉండిపోతుంది. సో దాన్ని ఓవర్కమ్ చేసి దాన్ని నేర్చుకొని దాన్ని కరెక్ట్ చేసి పాడడం అనేది, అండ్ that too ఇంత షార్ట్ స్పాన్ ఆఫ్ టైం, ఆ దేవుడి కృప వల్లే జరిగింది.
Yes.
And I just believe in God.
Oh super. అంటే పర్టికులర్గా ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా? లైక్ ఎవరైనా ఉన్నారా?
ఆ చిన్నప్పటి అంటే I Indian Idol Hindi గురించి చిన్నప్పటి నుంచి బేసికలీ కారుణ్ కారుణ్య అన్న పాడినప్పుడు అండ్ శ్రీరామ్ అన్న పాడినప్పుడు చూస్తూ ఉన్నాను.
ఓకే.
సో ఆ ఆ ఇన్స్పిరేషన్ డెఫినెట్లీ ఉంది. అంటే అక్కడికి వెళ్ళాలి, ఇండియా it's India wide చూస్తారు and you are representing. And especially నా సీజన్ లో అయితే I'm the only one who is representing South India.
Super.
So ఆ ఫీలింగ్ బాగుంటుంది. అండ్ వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ఎప్పటికైనా వెళ్ళాలి అన్న ఆ దృఢ నిశ్చయం మనసులో ఉండింది. And it just it it all happened.
Okay. So Telugu Indian ఐడల్లో perform చేసిన ఏదైనా సాంగ్ అక్కడ నార్త్ స్టేజ్ మీద కూడా ఏమైనా పర్ఫామ్ చేశారా మీరు?
ఆహ్, యాక్చువల్లీ తెలుగు పాటలు పాడలేము.
కాదు, అన్ని హిందీ సాంగ్సే పాడుతున్నారు.
అవునండి. హిందీ హిందీనే పాడాలి.
Okay okay
బట్ ఏంటి అనంటే ఒక్కొక్కసారి అంటే ఏం నే ఏదైనా చిన్న చిన్నగా చిన్న లైన్స్ యాడ్ చేయడం, లేకపోతే ఏదన్నా అంటే ఇంకోటేంటంటే రైట్స్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి.
okay
అండ్ అప్రూవల్స్ ఛానెల్ నుంచి అప్రూవల్ ఉండాలి. మా మెంటర్స్ నుంచి అప్రూవల్ ఉండాలి. సో, వాళ్ళు ఎప్పుడైనా ఒప్పుకున్నప్పుడు నేను నేనైతే ప్రతిసారి ఐడియా తీసుకొని వెళ్తానన్నమాట. ఏదన్నా కొత్తగా ఇన్నోవేటివ్‌గా చేయాలని. సో, వాళ్ళ approval ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళు అప్రూవ్ చేసినప్పుడు యాక్చువల్లీ కొన్నిసార్లు యాడ్ చేయడం జరిగింది.
okay
ఆహ్, example ఏంటంటే ఒక బిహారీ పాట ఉందండి.
okay
చలతు ముసాఫిర్ మోహలియా రే పింజరే వాలి మునియా. ఈ పాటతో మన వెంకటేష్ గారి పాట బళ్ళారి బాబా బాబే గబారా మైసూరు రంగోలా మనే బిట్టు బంగారా. సో ఈ పాటను మిక్స్ చేసి పాడాను అనమాట రెండు లైన్లు, ఎందుకంటే శ్రేయ గారు పాడిన పాటే కాబట్టి.
ఓ
సో అలా ఇన్నోవేటివ్. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ నాకు ఆడిషన్స్ థియేటర్ రౌండ్ తర్వాత ఫస్ట్ నా ఫస్ట్ ఎపిసోడ్ ఆన్ సెట్స్ ఆ పాటలో శ్రీవల్లి ప్లస్ దిల్సేరే పాడాను.
okay
శ్రీవల్లి మన డి- పుష్ప సినిమాలో శ్రీవల్లి పాట And దిల్సేరే మన దిల్సే సినిమాలో.
oh nice. Oh super.
So ఆ రెండింటిని కలపడం అనేది ఆ ఐడియా మన బ్రోచేవారెవరురా సా సని ద పద ని సని ని the the ప మ ప ద మ బ్రోచేవా, ఆ పాటలో ఉన్న ఆ స్వరాన్ని తీసుకొని ఆ ద్వారా కలిపి పాడడం జరిగింది. అది చాలా అసలు ఆ ఎస్పెషల్లీ జనాలు ఆ స్వరాన్ని కూడా గుర్తు పెట్టుకొని కింద కామెంట్స్, అయ్యా ఏమన్నా ఐడియానా ఇది, బ్రోచేవారు బ్రోచేవారు ఎవరు ఆ స్వరాన్ని తీసుకొని వచ్చి అంత బాగా ట్రాన్సిషన్ చేసావని బాగా మెచ్చుకోవడం.
ఓకే
ఎస్పెషల్లీ మన south Indians, south south Indians అనే కాదు, అండ్ ఆ కర్ణాటక సంగీతం తెలిసిన వాళ్ళు ఆ- ఆ కీర్తన శంకరాభరణం చూసిన ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అవుతారు ఆ స్వరానికి.
okay సూపర్.
సో అలా కొంచెం ఇన్నోవేటివ్ గా చేయడం జరిగింది.
అదొకసారి పా పాడి వినిపించవచ్చు కదా, లైక్ ఇంకొంచెం ఇంకో రెండు లైన్లు.
ఆ ఓకే. तेरी झलक शर्फी श्रीवल्ली बात करे जो हरफी సా సని ద పద ని సని ని the the ప మ ప ద మ గ మ ప ద ని స ని ద ప మ ని ద ప మ గ మ ప ద మ గ రి స స మ గ మ ప ద మ ప ద ని స స రి ని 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 స the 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 ని ప ద మ ప ద ని స ని ద ప మ గ మ ని ప ని the the మ ప ద ని స మ గ రి స రి స ని ద ప స ని ద ప మ ని ద ప మ గ ని స గ మ ప ప మ గ మ గ గ మ ప ని ని స గ మ ప ప మ గ మ గ గ మ ప ని ని స గ మ ప ప మ గ మ గ గ స గ మ ప మ ప మ ని ని ప మ గ మ ప మ ప మ ని ని ప మ గ మ ప మ ప మ ప ని స గ స ని ప మ గ గ స గ మ ప. एक सूरज निकला था, कुछ पारा पिघला था, एक आंधी आई थी, एक दिल से आग निकली थी, दिल से रे సో ఇలా కనెక్ట్ చేశాను అనమాట.
అద్దరిపోయింది, మామూలుగా లేదు, అద్దరిపోయింది.
Thank you.
సో మీకోసం మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి? కాంపిటీషన్లో మీరు ఎలాగైనా మీరు గెలవాల్సిందే. సో ఆ గెలుపు మిమ్మల్ని తాకాలంటే మేము ఏం చేయాలి?
So మాకు ఓటింగ్ వచ్చే శనివారం ఆదివారం ఎయిట్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు నాకు నైట్ సోనీ లివ్ యాప్లో నాకు ఓట్స్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే that is ఆ ఓట్సే నన్ను ఫైనల్స్కి చేరుస్తాయి. అండ్ ఫైనల్స్లో కూడా డెఫినెట్గా ఓట్ చేయాలి.
Okay
But this is the first step to the finals. So Saturday and Sunday రెండు రోజులు నేను పర్ఫామ్ చేస్తాను. ఆ పర్ఫార్మెన్స్ని బట్టి నాకు ఓట్స్ రావడం అండ్ ఆ ఓట్స్ ద్వారా నేను I'll be going to the finals. So అశేష ప్రజానికం అందరూ తెలుగు వాళ్ళందరూ నన్ను చూసి, నా పర్ఫార్మెన్స్ని చూసి నాకు సోనీ లివ్ యాప్లో డౌన్లోడ్ చేసుకొని అక్కడ ఇండియన్ ఐడల్ ట్యాబ్కి వెళ్ళి అక్కడ నాకు ఓట్ దగ్గర నాకు ఫిఫ్టీ ఓట్స్, ఒక్కొక్కళ్ళు ఫిఫ్టీ ఓట్స్ వరకు ఇవ్వచ్చు. సో ఓట్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. So March fifteenth and sixteenth semifinals votings జరుగుతాయండి. సో ఆ ఓటింగ్స్ని బట్టి నేను ఫైనల్స్కి వెళ్తాను. సో ఆ ఆ టైంలో నాకు ఫిఫ్టీన్త్ అండ్ సిక్స్టీన్త్ శనివారం ఆదివారం రెండు రోజులు నేను పర్ఫామ్ చేస్తాను. అండ్ ఓటింగ్ టైం చాలా limited, eight thirty to twelve. So eight thirty to twelve night, eight thirty P M to twelve A M వరకు.
okay
సో ఆ టైంలో నాకు ఓట్స్ అందరూ చూసి, సోనీ ఎలా ఓట్స్ చేయాలి అంటే సోనీ లివ్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. సోనీ లివ్ అనేది యాప్ ఉంటుంది సోనీ వాళ్ళది.
okay
సో సోనీ లివ్ యాప్లో నాకు అక్కడ డౌన్లోడ్ చేసుకొని అక్కడ రిజిస్టర్ అవ్వాలి మీ ఫోన్ నెంబర్తో. అండ్ అక్కడ ఇండియన్ ఐడల్ సెర్చ్ చేస్తే మీకు అక్కడ ఆ టైం ఆ డ్యూరేషన్లో మీరు ఓపెన్ చేస్తే మీకు అక్కడ ఓటింగ్ ఆప్షన్ కూడా వస్తుంది. సో అది అక్కడ క్లిక్ చేసి నాకు ఫిఫ్టీ ఓట్స్ వరకు ఇవ్వచ్చు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నెంబర్తో. సో మన మీ తెలుగు వాడిని అబ్బాయిని నా పాట విని నాకు సపోర్ట్ చేసి నాకు ఓట్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఓకే ఓన్లీ తెలుగు వాళ్ళే కాదండి, సౌత్ మొత్తం సౌత్ మొత్తం ఓట్ చేయాలి మీకు.
Fifteenth and sixteenth March. Thank you, thank you,
సౌత్ మొత్తం ఓట్ చేయాలి, మీరు ఫినాలేకి వెళ్ళాలి, అక్కడ మళ్ళీ కప్పు గెలిచే బాధ్యత మీదే. మీరు ఏ పాటతో అదరగొడతారో అందరినీ బెదరగొడతారో మాకు తెలీదు, బట్ మీ చేతిలో కప్పు ఉండాలి.
thank you, thank you అండి, thank you so much. అంటే March fifteenth and sixteenth semifinals నుంచి ఫైనల్స్కి వెళ్ళే రౌండ్. సో ఆ ఆ స్టెప్ దాటేస్తే ఇంకా ఫైనల్స్ లో అప్పుడు తప్పకుండా జనాలు ఇంకా ప్రేమను చూపిస్తారు.
Yeah
సో నేను ఇది క్రూషియల్ గా మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే this is the very crucial time కాబట్టి.
yes yeah March fifteenth and sixteenth noted.
Thank you అండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఓట్స్ వేస్తాం.
అండ్ ఎస్పెషల్లీ అండి TV9 వాళ్ళకు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకనంటే ఆ, ఇంత మంచి ప్లాట్ఫామ్ నేను మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చి అండ్ ఓటింగ్ అప్పీల్కి కూడా నాకు మీరు అవకాశం ఇచ్చారు ఇన్వైట్ చేసి. సో మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను.
All right, thank you so much, thank you so much Anirudh.
అంటే ఇంకో విషయం, నేను ఇలా ఓటింగ్ అప్పీల్ చేయడానికి ఇంకో కారణం ఏంటి అని అంటే మన మనం మన సౌత్ ఇండియాలో ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళనే కాదు, మనం రీజనల్ షోస్ ఎక్కువ చూస్తూ ఉంటాం. అండ్ మన హిందీ షోస్ అంతగా మనం చూ అంటే చూడం కూడా.
నార్త్ వాళ్ళలాగా. సో ఓటింగ్స్ రూపంలో మనం ఆల్రెడీ మనకు కొంచెం అవేర్నెస్ ఉంటే కానీ మనం ఓట్ చేయలేము. సో అందుకు ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి నాకు TV nine వాళ్ళు హెల్ప్ చేశారు అండ్ ఓటింగ్ అప్పీల్కి అవకాశం ఇచ్చారు. So thank you first T V nine and yeah ఇది అవేర్నెస్ తో నాకు ఓట్స్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
ఆల్ రైట్, ఇంతకీ రిజైన్ చేశారా జాబ్కి? చేసేసారా?
<laughs> అది చేశానండి. అది నేను ఎందుకనంటే ఒకటి అందరిలాగా నేను స్టోరీలు కూడా చెప్పుకోవాలి, బయటికి చెప్పుకోవాలని, ఇది బయటికి ఎక్కడ కూడా చెప్పలేదు.
ఓకే
నేను రిజైన్ చేశాను జాబ్కి, ఎందుకంటే చేయాల్సి వచ్చింది కూడా, నాకు leave కూడా అయిపోయింది అండ్ రిజైన్ చేసేసాను.
okay ఓకే
బట్ ఎక్కడ నేను షోలో కానీ ఎక్కడ చెప్పుకోలేదు, ఎందుకంటే నా మ్యూజిక్ నన్ను తీసుకెళ్లాలని ఆశతో నేను ఇప్పటివరకు ఎక్కడా రివీల్ చేయలేదు.
okay ఓకే ఓకే సో మీకోసం ఇంకొకటి వెయిట్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు దానికి మీరు టాటా బై బై చెప్పేశారు.
అవును. <laughs>
Okay Anirudh, thanks thanks for joining. All the best, see you soon.
Thank you thank you Netra గారు, thank you so much. See you అండి.
Yeah.